Audio Jungle.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో నాగర్కర్నూల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు మద్దతుగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి 14, 15, 29 వార్డులలో ప్రచారం ముమ్మరంగా సాగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గద్వాల నియోజకవర్గంలో కేసీఆర్ పాలనలో అన్ని రంగాలలో అభివృద్ధి పదేళ్ల కాలంలోనే సాధ్యం కావడం జరిగిందని, ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నడిగడ్డ వాసి దళిత జాతిలో పుట్టిన బిడ్డ మాజీ ఐపీఎస్ అధికారని, కేసీఆర్ పాలనలో గురుకుల పాఠశాల సెక్రటరీగా పనిచేసి 10 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడం జరిగిందని, ఎంతోమంది విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని అన్నారు. కాబట్టి మన ప్రాంతం బిడ్డ చదువుకున్న వ్యక్తి భవిష్యత్తులో మన పిల్లలు కూడా అద్భుతంగా తీర్చిదిద్ది ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా కృషి చేసే నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు తెస్తామని కాంగ్రెస్ పార్టీ చెబితే ప్రజలు ఆరు గ్యారంటీలు అంటూ వారంటీ లేని పరిస్థితి ఏర్పడింది అని తెలిపారు. ఈ నెల 13వ తేదీన జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారు గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఎక్కువ నోటికి ఎంత ఉంది అది వస్తుందా రాదా అని తెలియకుండా ఏ మాట చెప్తే ఆ మాట చెప్పి మోసమైన మాట చెప్పి మళ్ళా మోక బెల్లం పెట్టుకొని నాకించుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఈరోజు మోచేకి బెల్లం పెట్టుకొని అబద్ధాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ అనే పార్టీ మళ్ళీ మాటలు చెప్పే పార్టీ తప్ప మళ్ళీ చాలా మందికి ఈరోజు 500 సిలిండర్ వేయలేదు, నెలకు 2500 అదిపాయ, అన్ని పోతూనే ఉండే కానీ వచ్చింది ఏమీ లేదు. ఒక్క 200 రూపాయలు 200 యూనిట్లు ఫ్రీ అన్నాడు, అది పాయ. ఒక్కటి ఏం పెట్టినా అంటే ఒక బస్సు పెట్టినాడు. ఆ బస్సులో మనం ఏం రోజేం తిరిగాము, ఉచిత బస్సు పెట్టి అది కూడా సీట్లు మన క్యాండిడేట్ మీ ఓటే మన ఇటువంటి వాడిని గురుకులాలు పెట్టించి మన పిల్లల భవిష్యత్తు మార్చిన వాడు మన ఒకటో నెంబర్లో ఉంటుంది. మొట్టమొదటిలో ఒకసారి ఇది ఒత్తితే మన కారు గుర్తుకు ఒత్తులు ఒత్తితే మన బాక్సులు బద్దలు కావాలంటారు, అట్లా కావాలి చూడండి. అందరు వచ్చి ఫుల్ ఓట్లు వేయాలని కోరుకుంటూ మన గంజిపేట వాసులకు అందరు ఏం చెప్తావు తల్లి, ఒకటే అరిసేది అరుస్తావు కిందికి వస్తా ఉంటది. దయచేసి వస్తే మాట్లాడుకో. నువ్వు ఆడ ఇచ్చే నాకు చెవులు వినిపో, నాకు చెవుడు ఉంది ముందరనే. 1,00,116 రూపాయలే బంద్ అయినాయి. ఈ షాది ముబారక్ బంద్ అయింది, కళ్యాణ లక్ష్మి బంద్ అయింది. మళ్ళీ ఎవరికన్నా ఒక తులం బంగారు కాదు, వచ్చిన పైసలు ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేదు. ఉందే తల్లి? మళ్ళీ 5 నెలల ఒక్కటన్నా వచ్చిందే చెక్కు ఒక్కరికన్నా? ముసలమ్మలకి పింఛను మళ్ళీ ఎంత వస్తుందంటే ఇంత అని చెప్తే మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ఇస్తామన్నారు, 4,000 అన్నారు. మళ్ళీ ఇచ్చినారా తల్లి? చెప్పినారా లే ఎన్నికల ముందర? ఏమని చెప్పారు? ఇట్లిట్లా అని చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఏడేస్తున్నారు. మళ్ళా ముసలిళ్ళని మోసం చేసిరి, ఒంటరి మహిళలను మోసం చేసిరి, మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున మళ్ళీ భర్త చనిపోయిన వాళ్ళని మోసం చేసిరి. 4,000 ఇస్తామన్నారు, 4,000 ఇచ్చిరా. మళ్ళీ చాలా మంది చదువుకున్న అమ్మాయిలు ఉన్నారు కూడా. మన రాహుల్ గాంధీ వచ్చినప్పుడు తెలంగాణలో ప్రతి ఇంటికి మళ్ళీ నెలకి 2,500 ఇస్తామంటున్నారు. మళ్ళీ ఇచ్చినారా తల్లి ఎవరికైనా? మళ్ళీ వాళ్ళు ఏం రాహుల్ గాంధీ అంటే కూడా పెద్దోడే కదా. మళ్ళీ మొన్న వచ్చి తెలంగాణలో వచ్చి 2,500 రూపాయలు నెలకి ఇస్తా అన్నాడు. మళ్ళీ ఇచ్చినాడు? ఒక్కసారి ఆలోచన చేయాలా మీరు అందరూ. లేదు. మళ్ళీ గ్యాస్ సిలిండర్ ఎంత ఇస్తామన్నాడు? చెప్పినాడు 500అని. నాకైతే తెలియదు, మళ్ళీ మీకేమైనా చెప్పినాడేమో. మళ్ళీ ఇచ్చినాడా తల్లి? మళ్ళీ 500 రూపాయలు ఇవ్వలేదు. మళ్ళీ 500కే సిలిండర్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు 500 సిలిండర్ ఇచ్చినాడు ఒక్కరికన్నా? మళ్ళీ మనం ఏంటికి ఓట్లు వేసినారు ఆ రోజు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొందరు వేసింటారు, ఇది అందరు నాకేం కాదు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ కూడా వేసినారు. మోసమైన మాటలు చెప్పినాడు, అబద్ధాలు చెప్పినాడు. రైతు బంధు 10,000 ఇస్తే 15,000 ఇస్తా అన్నాడు. అదేవిధంగా ఎన్ని సంవత్సరాలకెళ్ళింది? మనం పుట్టినప్పటికెళ్ళి రాముని దేవాలయం ఉంది, అప్పటికెళ్ళి రాముని కళ్యాణం జరుగుతుంది, రాముని చూస్తూనే ఉన్నాము. మళ్ళీ ఈ రోజు మళ్ళీ బీజేపీ వాళ్ళు గేర్ల పోటీ తిరుగుతుంటారు, మీ గేర్లలో కూడా ఏమని చెప్తారు? అక్కడ మళ్ళా అయోధ్యలో దేవాలయం కట్టించినాం ఓటేయమంటారు. మళ్ళీ అయోధ్యలో దేవాలయం కట్టిస్తే రోడ్లు ఎవరు వేయాలా? మళ్ళీ కరెంటు బిల్లుల మీద ఏమన్నా మాట్లాడరా? మనం ఇస్తామనరా? ఆడపిల్లలు పింఛన్ పెంచుతామనరా? మళ్ళీ ఏం చేస్తామని వాళ్ళు ఒక దేవుని చెప్తే దేవుడు కడుపు నింపుతాడా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలా? ఎందుకంటే వాళ్ళు కూడా మాటలు చెప్పి మోసం చేసే పరిస్థితికి ఈరోజు కాంగ్రెస్ బీజేపీ నాయకులు వచ్చినారు. ఈ రెండు పార్టీలు ప్రజలకు మోసం చేసే పార్టీలు తప్ప ప్రజలకి మేము నిజంగా చేసినాం. ఏ ఊర్లో పోయినా, ఎక్కడ పోయినా, మళ్ళీ ఏ గ్రామంలో పోయినా ఆంజనేయ దేవులం గుడి లేని ఊరు లేకుంటది. కేసీఆర్ గారి పథకం అందని ఇల్లు లేదు. ప్రతి ఇంటికి ఏదో ఒకటి వచ్చింది. కళ్యాణ లక్ష్మి అన్న వచ్చింది, అదేవిధంగా పెన్షన్ వచ్చింది, సన్న బియ్యం అన్న వచ్చింది, మన పిల్లలు గురుకులంలో పాఠశాలలో చదువుతున్నారు. ఏదో ఒక విధమైన పథకం ప్రతి ఇంటికి. ఈ ఇంటికి మాకు ఏమి రాలేదనే ఒక ఇల్లు కూడా ఈ రోజు ఎక్కడ లేదు. మళ్ళీ ఉందా లేదా తల్లి?
ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి పొందిన పార్టీ మన టిఆర్ఎస్ పార్టీ చేసినాం కనుకనే ఈరోజు రెండోసారి నన్ను కూడా గెలిపిస్తారు. ఒక్కసారి మరొకసారి మన టిఆర్ఎస్ పార్టీ గెలిపించిన అవసరం ఉంది. మనం అదే విధంగా మోసపోతే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇండ్ల మీద పడి దోచుకునే పరిస్థితికి వస్తుంది. మళ్ళీ బీజేపీ అనేది వస్తే మత కలాలు అయితే ఇప్పుడు గంజిపేట ఎప్పుడు ఒకరికి తల్లి పిల్ల.